ఒక నిమిషము ఆగాల్సిన పరిస్థితి ఎందుకోసం అంటే నేను రాసుకున్నటువంటి మాట ఒకటి నేను ఇక్కడ చెప్పబోతూ ఉన్నాను మనం అందరం కూడా ఎదురు చూస్తున్నటువంటిది ఏమిటి అంటే మరి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యుల వారిది ఏమిటి వారి యొక్క నక్షత్రం ఏమిటి వారి యొక్క రాశి ఏమిటి అనేటువంటి దానికైనా రాజుది చూస్తేనే రాజ్యం బాగుంటుంది కాబట్టి ఈ సంవత్సరం కనుక నేను ఇక్కడ వారిది చూడగా వారిది అద్భుతంగా తులారాశి అయింది చిత్తా నక్షత్రంలో వారు జన్మించినారు ఈ సంవత్సరం ఏమిటి అంటే విశేషమేమిటి వారికి అద్భుతమైన పంచమాధిపతి భాగ్య పంచమాధిపతి సప్తమాధిపతి వెళ్ళి భాగ్యస్థానంలో ఉన్నటువంటి బుధుడు యొక్క మహాదశ అనేటువంటిది వారి జాతకంలో ప్రారంభమైంది మొన్ననే ప్రారంభమైంది కాబట్టి వారికి అద్భుతమైనటువంటి అవకాశములతో పాటు పేరు ప్రఖ్యాతులు కానీ విపరీతమైన నరఘోష వారిని కొంత కదిలించి వేస్తూ ఉంటుంది కాబట్టి నరఘోష నుంచి వారు దూరం కావటానికి నిరంతరం లక్ష్మీనరసింహ సేవ లక్ష్మీ నరసింహ ఆరాధన కాలభైరవ అష్టక స్తోత్ర పారాయణాదులో తులారాశి వారు చెయ్యాలి ఎందుకోసమంటే తులారాశి వారికి ఈ సంవత్సరము అద్భుతమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అలాగే తులారాశి ఆదాయం ఎనిమిది వ్యయం ఐదు రాజ్యపూజ్యం రెండు అవమానం రెండు కాబట్టి తులారాశి వారికి ఈ సంవత్సరము తిరుగులేదు వృశ్చిక రాశి ఆదాయం పద్నాలుగు వ్యయం పదకొండు రాజ్యపూజ్యం ఐదు అవమానం రెండు వృచ్చిక రాశి గౌరవనీయ ప్రధానమంత్రి గారి యొక్క రాశి వృశ్చిక రాశి వృచ్చిక లగ్నం వారికి కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులతో పాటు కొంత బాగానే ఉంటుంది వీరికి వృచ్చిక రాశి వారు ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలనే పొందబోతూ ఉన్నారు ధనుస్సు రాశి ఆదాయం పదకొండు వ్యయం రెండు రాజ్యపూజ్యం ఒకటి అవమానం ఐదో ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని దోషం ప్రారంభమైంది జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్యాన్ని కాపాడుకోండి మకర రాశి ఆదాయం ఐదు వ్యయం ఐదు రాజ్యభూజ్యం నాలుగు అవమానం ఐదు మకర రాశి వారికి ఈ సంవత్సరం అద్భుతమైన గ్రహ సంచారం కష్టాలు దూరమైపోయాయి సుఖాలు రాబోతున్నాయి దైవారాధనతో ముందుకు వెళ్ళండి నీరసం నుంచి అద్భుతమైనటువంటి ఆనందంలో అడుగు పెడతారు కుంభరాశి ఆదాయం ఐదు వ్యయం ఐదు రాజ్యపూజ్యమేడు అవమానం ఒకటే కుంభరాశి వారికి గత సంవత్సరం కంటే పర్వాలేదో కొన్ని ఇబ్బందులు కొంచెం కష్టం కొంచెం నష్టం కొంచెం ఇష్టం ఈ మూడు ఫలితాలు వీరి జాతకాల్లో చూ చూడవచ్చు ఇక వచ్చింది బాబు ఏమిటి అంటే మీనరాశి ఇక మీనరాశి గురించి నేను చూస్తే ఎంతమంది భయపడుతున్నారు చాలా మందిని భయపెడుతున్నారు మీనరాశి వాళ్ళందరూ పోతారని ఎవరో చెప్తూ ఉంటే నేను చూసా ఓ ఇది కాదండి మీనరాశి వారికి ఎందుకు అంటే ఒకే మీనరాశిలో షష్టగ్రహ కూటమి రావటం మీనరాశి వారికి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి కానీ భయపడకంటే ఎందుకంటే ఆరు గ్రహాలు ఏవైతే ఉన్నాయో బలంగా లేవి ఇక్కడ బలంగా లేనటువంటి గ్రహముల యొక్క ప్రభావము పెద్ద చూపించదు కాబట్టి షష్టగ్రహ కూటమో ఏదో ఇబ్బంది పెడుతుంది మీనరాశి వాళ్ళంతా ఏదో అవుతారు ఏమీ కారో భగవత్ చరణారవిందముల మీద శిరస్సు పెట్టిన వాడికి అభయం సర్వభూతేభ్య దదామి ఏ మమ కాబట్టి మీనరాశి వారు ఎక్కువగా గుళ్ళల్లో గడపండి దైవారాధన చెయ్యండి అంచి పనులు చేయండి భగవత్ ప్రార్థన చేస్తే మీనరాశి వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉండబోతోంది ఈ విధంగా మనకు ఎలా ఉంది అంటే ఈ విశ్వావసు నామ సంవత్సరం ఒక పద్య రూపంలో మా మాధవ గణాపాటి గారు రాసిన ఒక పద్యాన్ని ఇక్కడ మీకు చదివించి నా పంచాంగ పఠనాన్ని నేను ముగుస్తాను ఏమిటి అంటే ఈ మతులన్ వసులం క్రమముగ త్రుంచునే మతులన్ త్రుంచునే క్రమముగ అసులన్ మోగన రూపలన్ వశమున విధితానే ఆడించునే कसुलन् मानसविधुलन् विसरितानन्दकन्दम्भुतोन विश्वा